ఇక డీటెయిల్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్ పదహారవ శాసన సభాపతి సీనియర్ ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయన ఎన్నికకు ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సభలోని అధికారికంగా ప్రకటించారు. అనంతరం ఆయనను ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సభాపతి స్థానంలో కూర్చోబెట్టారు. అయ్యన్న పాత్రుడు ఎన్నిక ఏకగ్రీవంగా మారింది. ఈ సందర్భంగా బీజేపీ ఎమ్మెల్యేలు సత్యకుమార్, విష్ణుకుమార్ రాజుతో పాటు పలువురు మంత్రులు అయ్యన్న పార్టీకి చేసిన సేవలను కొనియాడారు.
పాత్రుడు గారు. ప్రతిపాదకుని పేరు శ్రీ నారా లోకేష్ గారు. మూడు శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు, శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు. సక్రమంగా నామనిర్దేశం చేయబడిన అభ్యర్థి శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు ఒక్కరే అయినందున సభాపతి పదవికి శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు ఏకగ్రీవంగా ఎన్నుకోబడినట్లు ప్రకటిస్తున్నాను. శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నా హృదయపూర్వక అభినందనలు తెలియ అందజేయచ్చు సభాపతి స్థానమును అలంకరించవలసిందిగా వారిని కోరుతున్నాను. శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారిని సభాపతి స్థానమునకు తీసుకురావాల్సిందిగా సభానాయకుడిని మరియు ఇతర పార్టీల నాయకులను కోరుతున్నాను. ఇది నాకు ఇచ్చేది.
ఇస్తాను. అభినందనలు సార్. కోఆపరేట్ చేసింది సార్. ఓకే, కూర్చోండి.